హాయ్ అండి అందరికీ. నేను లక్ష్మీవారం ఉదయం పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. అంటే గురువారం ఉదయమే పూజ అయిపోయింది. కొబ్బరికాయ పెట్టేసి నైవేద్యంగా ఇంకా దీపం అది వెలిగించేసుకున్నాను. పూజ అయిపోయింది కదా, స్వీటీ కూడా పడుకొని చూస్తూ ఉంటుంది దానికి బొట్టు ఎప్పుడు పెడతానని. ఇంక ఈరోజు అయితే ఎల్లో కలర్ బెంగళూరు చేమంతి అంటారనుకుంటా కదండి, నాకు వీటి పేరు సరిగ్గా తెలియదు. ఇంకా అవి అయితే పెట్టేసి రెడ్ కలర్ మందారాలు అవి పెడితే చాలా బాగా బాగుంది కదండి. ఇంకా ఇక్కడ లక్ష్మీదేవి చాన్నాళ్ళ తర్వాత లక్ష్మీదేవిని ఇక్కడ పెట్టాము. అపార్ట్మెంట్లో ఉండే ఫోటో ఇది. ఇంకా అక్కడ పెట్టడానికి బాగుండేది, కాకపోతే ఇక్కడ కుదరక ఇంకా అక్కడ పెట్టాల్సి వచ్చింది అన్నమాట. ఇంకా స్వీట్ అయితే చల్లదనానికి ఇలా పడుకొని ఉంటుంది, లెగుస్తుంది, <laughs> ఒక చోట కుదిరి ఉండదు. ఇంకా నేనైతే బాబావారి పుస్తకం అయితే రాస్తున్నాను, సాయికోటి. అందులో రోజు రాయడం నాకు అలవాటు కదండి. పూజ అయిన వెంటనే కాసేపు ఇలా రాసుకుంటాను ప్రశాంతంగాను. అందులోని ఒకసారి గుర్తుంటే పెడతాను, లేకపోతే లేదండి. ఎందుకంటే ఈ రాసుకునే ఇదిలోని మళ్ళీ అది వీడియో పట్టుకొని రాయటం అంటే కొంచెం కష్టం కదా. అందుకైతే మాత్రం మీకు చూపించడానికి అవ్వదు. కొంచెం చూపించాలనుకున్నప్పుడు అయితే మాత్రమే మీకు చూపిస్తూ ఉంటాను. అందులో పూజ అయిన వెంటనే కాదండి, వెంటనే కాసేపు రాస్తాను. ఇంకా తర్వాత నెక్స్ట్ ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు రాస్తాను అనమాట అండి. వంట అయిపోయిన తర్వాత అని కానీ, లేకపోతే ఈవినింగ్ టైం కానీ, ఆఖరికి పడుకునే ముందు 12 గంటలు 12 అయినా సరే నైట్ రాస్తాను. నాకు రాయటం అంటే అంత ఇష్టం అన్నమాట బాబావారిది. ఇంకా కొంచెం ఖాళీ సమయం దొరికితే చాలండి, ఇంకా రాస్తూ ఉంటే ప్రశాంతంగా ఎటువంటి ఆలోచన రాకుండా ఉంటుంది కదా. అందుకైతే మాత్రం ఇలా రాస్తూ ఉంటాను. ఆలోచన అనే కాదులేండి, కొంచెం ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కూడా. ఇంకా బాబావారికి కొంచెం మనం దగ్గర అవ్వాలంటే ఇలా బాబావారి దగ్గర పుస్తకం రాయడమో ఏదో ఒకటి చేయాలి కాబట్టి, అందులో నాకు బాబావారి పుస్తకం రాయాలంటే చాలా చాలా ఇష్టం కూడా, చాలాసార్లు చెప్పాను. ఇంకా ఇక్కడ స్వీటీకి అయితే అదే బాబావారి పుస్తకం రాసేసిన తర్వాత ఒక పేజీ రాసిన తర్వాత ఇంకా స్వీటీకి అయితే అన్నం పెడుతున్నాను. దాన్ని తినమని అక్కడ పెడతాను చూడండి, తినదు. అదిగోండి అక్కడ పెడితే అస్సలు తినలేదండి. నువ్వు తినిపిస్తే తినిపించి, లేకపోతే లేదు అన్నట్టుగా అదైతే చెప్పినా సరే లేచి లేవటం లేదు అసలు తినటానికి కూడా. ఇంకా నేనే తినిపించాలి, ఇంకా నేనే తినిపించేస్తానులేండి అన్నం. ఇంకా అక్కడ ఉంచితే అలా ఉండిపోద్ది. ఇంకా వచ్చేటప్పుడు ఇవి కాసి రేగిపళ్ళును జొన్నపొత్తులునండి. ఇంకా జొన్నపొత్తులు అయితే బాయిల్ చేయడానికి కుక్కర్లో వేస్తాను. ఇంకా స్వీటీకి అయితే చాలా ఇష్టం కదా జొన్నపొత్తు, స్వీట్ కార్న్ అయితే చాలా ఇష్టంగా తింటుంది, నాకు చాలా ఇష్టము. ఇంకా ఇవి బాయిల్ చేయడానికి ఉడకబెట్టడం కోసమని కుక్కర్లో వేసాను. ఒక 2 పొత్తులు వేస్తే 3 వేస్తే 6 అయినాయి. ఇంకా స్వీటీ కూడా తింటుంది కదా, అందుకైతే ఇంకా బాయిల్ చేసిన తర్వాత ఇదిగోండి, అందులో దానికి ఎంత ఇష్టం అనుకున్నారు, పెట్టలేదనుకోండి అస్సలు ఒప్పుకోదండి. ఇంకా చూస్తూ ఉంటుంది ఎక్కడ తినేస్తామని. ఇంకా ఈవినింగ్ టైం అయింది. ఇంకా నేను సెల్లం మోటార్ వేద్దాం కదా అని చూస్తే కుళాయి రావటం లేదు. ఇంక సరే అని పైన బట్టలు ఉంటే అవన్నీ పైకి వెళ్ళి బట్టలు అవి పట్టుకొచ్చి కింద వేసేసిన తర్వాత స్వీటీ చూసారా ఎలా చూస్తుందో. నేనేం చేస్తున్నాను అన్నీ కావాలండి దానికి చెప్పాలన్నమాట.
ఇంకా నేను ఇక్కడైతే మొక్కలకి మట్టి తెప్పించానండి, 2 మూటల మట్టి. ఇంకా మొక్కలకి వెయ్యాలి. అందులో మామిడి మొక్క ఒకటి వేద్దాం ఈసారికి ఇప్పుడైతే మాత్రమని నేను మన సన్నజాజి అంటూ తెల్ల పువ్వులు ఉంటాయి చూసారా, ఆ మొక్క ఒకటి బయట ఉంటాయన్నమాట. ఇంకా పైకి వచ్చాను, మళ్ళీ మట్టి బకెట్ పైకి వెళ్ళి బకెట్ తీసుకొని మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ మట్టి తీసుకొని పైకి వెళ్ళి ఇదిగోండి మామిడి మొక్క అయితే తీస్తున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కదండి మొక్క వెయ్యాలని. అది తీసేటప్పుడు చాలా కష్టమైంది అనుకోండి, ఎందుకంటే అందులో ఏర్లే బాగా పట్టేసినాయి అన్నమాట. తీయాలంటే తీయలేకపోయాను. అందులో నాకు ఒక వేలు సరిగ్గా పనిచేయదు కదండి, దానివల్ల చాలా కష్టపడాల్సి వచ్చింది. మనమైనా కష్టమైనా సరే వదలం కదా, ఇష్టంగా మొక్కల పని అంటే ఎంత కష్టమైనా చేస్తాను. ఇంకా మొక్కల్లో మట్టి వేస్తాను. అసలు నాకు మట్టి అంటే అసలు ఇష్టం ఉండేది కాదండి, కానీ మొక్కల వల్ల అయితే మాత్రం మట్టిలో చేయి పెట్టడం, అదే అండి మట్టిలో చేయి పెట్టాలంటే చాలా చిరాకు పడేదాన్ని చిన్నప్పుడైతే. ఇంక ఇప్పుడు అలా కాదు, మొక్కలు ఇష్టం కాబట్టి ఇంకా తప్పదు కదా, ఇంకా వాటి కోసమైనా మట్టిలో చేయి పెట్టాలి. మట్టిలో చేయి పెట్టాలంటే మనం మొక్కలు వేయాలంటే మట్టి పట్టుకోవాలి. అందుకోసం అయితే మాత్రం నేను ఇంకా ఇలాగైతే మొక్కలు ఇంకా మట్టి అలవాటైపోయిందిలేండి. ఇంక ఇప్పుడు ఆ చిరాకు ఏమీ లేదు, కానీ మొక్కలు ఇష్టం కాబట్టి ఇంకా నేను ఆ మామిడి మొక్క తీసి అందులో ఉన్న వేస్ట్ చూసారు ఎంత వచ్చింది అనుకున్నారు. నాచు గడ్డి అని ఇంకా పని అదే వేస్ట్ ఇవి అన్నీ వచ్చేసినాయి. ఇదైతే మాత్రం ఇంకోండి ఇవి రెడ్ కలర్ పూలు పూస్తాయండి మంచి ఎండ వచ్చినప్పుడు. అవి కూడా అందులో మూల ఉండిపోయి ఎదగలేదు మామిడి చెట్టు వల్ల. ఇంకా అందుకోసమని మామిడి మొక్క వల్ల ఇంకా ఇవన్నీ మళ్ళీ తీసి అందులోనే వేస్తున్నాను. ఇంకా ఇలాగ ఈ పక్కన ఉన్న మొక్క ఉంది చూసారా, దీని పేరు ఏదో పేరండి, సెగ్గట్లు దేనికో వాడతారంట. ఇంకా నేను మర్చిపోయాను పేరు కూడా, సారీ. ఇంకా గుర్తొచ్చినప్పుడు ఈసారి గుర్తొస్తుంది కదా, అప్పుడు చెప్తానులేండి నెక్స్ట్ వీడియోలోని. ఇది ఫ్రెష్గా ఉన్నప్పుడు చాలా బాగుండేదండి. మామిడి చెట్టు వేసిన తర్వాత అది ఆకులు పండిపోయినట్టు అయిపోయింది. ఇంకా అందుకైనా ఈ మట్టి సరిపోదు కదండి మామిడి మొక్కకి, అందుకోసం అయితే నేను తీసి బకెట్లో వేసాను. ఇంక వేసి పక్కన పెట్టి మళ్ళీ వామ్ మొక్క అండి అది, ఆ మొక్కను కూడా తీసి సపరేట్ చేయాలి. ఎందుకంటే ఆ మూలకు ఉండిపోయి అది సరిగ్గా గ్రో అవ్వటం లేదు, ఇంకా చీకటి పడిపోతుంది. అందుకైతే మాత్రం ఇంకా పెద్దగా ఏమి మొక్కల్లో చేయలేదులేండి. అసలు నేనైతే స్టాండ్ పెట్టి మొత్తం పనంతా చేసేద్దాం అనుకున్నాను మొక్కల్లోని, కాకపోతే ఇంకా చీకటి పడిపోయింది. దానికి తోడు మోటార్ వేయటానికి అదే వాటర్ ట్యాంక్లో వాటర్ కూడా లేదు, అయిపోయింది. 2 రోజులైంది నేను వేసి. ఇంక సరే రోజు వేద్దామంటే ఎందుకో లేట్ అయింది, సరే వచ్చినప్పుడు వేద్దాంలే అన్నట్టుగా ఈ పైన అయితే మాత్రం మామిడి మొక్క వేస్తున్నాను. వేసి పక్కన పెట్టాను. దాన్ని ఇంకో చోట ఎక్కడైనా సెట్ చేయాలి. 2 ఆకులు మాత్రం ఊడిపోయినాయండి మామిడి చెట్టుకి మొక్కలు ఆగుతున్నప్పుడు ఆ 3 ఆకులు బయటకు వచ్చినాయి అన్నమాట. బాధ అనిపించింది, కానీ సరే మనం బయట పడేయలేము కదా, ఇంకా దేవుడి దగ్గరనే పెడదామని తీసి పక్కన పెట్టాను. ఇంక ఇక్కడైతే మందార పువ్వులు కూడా 2 పువ్వులు ఉన్నాయి.
రెండేంటి మూడేన్నో ఉన్నాయి, ఇంకా కొయ్యలేదు. సరే అని మళ్ళీ ఇదిగోండి మామిడి మొక్క ఇక్కడి నుంచి తీసి వేరే చోట పెట్టాలి నేను. చూద్దామండి, ఇంకా మట్టి వెయ్యాలి. కింద నుంచి పైకి నేను తేలాక అలా ఉంచేసాను. మళ్ళీ నెక్స్ట్ డే అన్న తీసుకొచ్చి పైన పెడతానులేండి. ఇప్పటికే చాలాసార్లు పైకి కిందకి దిగాల్సి వచ్చింది కదా, ఇంకా అందుకే మళ్ళీ పైకి రావాకి దిగాలంటే కష్టం అనిపించింది నాకు. ఇంక ఇందులో తెల్ల జిల్లేడులో చూసారా ఎన్ని గడ్డి, అంటే వేస్ట్ గడ్డి వచ్చింది తెల్ల జిల్లేడు అన్నమాట. ముందోసారి వైట్ జిల్లేడు అనుకుని వేస్తే అదే మామూలు అయిపోయింది. మళ్ళీ అమ్మ వచ్చేటప్పుడు తెల్ల జిల్లేడు పట్టుకొచ్చి ఇచ్చింది. ఇంకా అది ఇలా వేస్తే దీంట్లో కూడా మట్టి లేక చూసారు సరిగ్గా ఇది అవ్వలేదు, కానీ ఇప్పుడు చిగురు వస్తుందిలేండి. కానీ ఇందులో వేస్ట్ గడ్డి మాత్రం చాలా వచ్చేస్తుంది, అస్తమానం వస్తుంది ఎక్కువగాను. ఇంకా దాన్ని అయితే తీసేసి ఇంకా బయట వేసేస్తున్నాను. ఇలా చాలా వాటిల్లో ఉన్నాయండి. మొన్న మధ్యన తీసానా మళ్ళీ వచ్చేసింది. ఇలా వస్తూనే ఉంటుంది. అందులో మా వర్షాలు ఒకటి పడుతున్నాయి కదండి, ఆ వర్షానికి ఒకటి ఎక్కువగా వచ్చేస్తున్నాయి అన్నమాట మనకి వేస్ట్ అయిన గడ్డి అంతాను. ఇంకా అదంతా తీయడమే సరిపోతుంది. ఇంక మళ్ళీ డాబా క్లీనింగ్ చాలా ఉందండి. గోరింట మొక్క దగ్గర మొన్న అన్నీ చేశాను, గోరింట మొక్క దగ్గర చేయలేదు కదా. ఇంక ఈసారి గోరింట మొక్క దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసి ఒక రోజులో అయిపోద్దిలేండి. ఎందుకంటే ముందు ఒకసారి చేసేసాను కాబట్టి. ఇంక ఇప్పుడైతే కొంచెం అదే కొంచెం టైం తీసుకొని చేసామనుకోండి ఒక రోజులో అయిపోతుంది. ఇంకా ఇక్కడ తులసమ్మ వేసాను, ఇందులో కూడా గడ్డి వచ్చేసింది చూసారు, అన్నింటిలోనే అలాగే వచ్చేసిందండి గడ్డి. చాలా మట్టుకు వచ్చేస్తుంది. వర్షాలు పడితే చాలు, మనం ఎంత తీస్తున్నా తీయలేనట్టుగానే ఉంటుంది. ఇంకా పుదీనాలో కూడా ఉంది. ఇంకా ఇవన్నీ ఒక రోజు నెమ్మదిగా తీస్తానండి. ఇదేమో మల్లంటులో చూసారా ఎన్ని వచ్చేసినాయో. ఇది వేస్ట్ కాదు, ఇవి బ్లూ కలర్లోని డిసెంబర్ టైపు వస్తాయి కదండి, గొట్టం పువ్వులు ఏవో అంటారు, బ్లూ వైలెట్ కలరు. ఇంకా పువ్వులు పూస్తాయి అన్నమాట అండి. ఇంక సరే అవి ఉత్తునే వచ్చేస్తూ ఉంటాయి, మనం ఎంత లాగినా సరే వచ్చేస్తాయి. కాకపోతే వాటి వల్ల మళ్ళీ అంటూ గ్రో అవ్వటం లేదు, పాడైపోతుంది. అందుకైతే నేను తీసేస్తున్నాను. మల్లంటుని కూడా కొంచెం మట్టి పైకి తెచ్చిన తర్వాత ఆ మల్లంటు తీసి వేరే డబ్బాలో షిఫ్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో మనం తీసుకోవాలి మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి కదండి, అందుకోసం అయితే ఇంకా వద్దని అనుకున్నాను అనమాట. ఇంకా మల్లంటు తీసి సపరేట్గా వేసేద్దాము, అది పాదులా పాకిద్దాం అనుకుంటున్నాను. అది చెట్టు అవుతుందో పాదు అవుతుందో తెలియదు కానీ చూడాలి. మళ్ళీ అంటే అపార్ట్మెంట్లో బాగా పూసేయండి పువ్వులు అవి నాకు. కాకపోతే ఇంకా అక్కడ ఒక ఆవిడ ఎవరో ఓంకారంలో చూసి దీపం పెట్టేది అన్నమాట. మొత్తం ఆవిడ పూజ అయ్యేసరికి మా చెట్టు మొత్తం పోయింది. ఇంకా అప్పటి నుంచి నాకు మళ్ళంటూ వేసిన ఎందుకో సెట్ అవ్వలేదండి. ఈసారన్నా చూద్దాం. ఇంకా సన్నజాజి ఒకటి పెట్టాలి, సరి చేయాలండి. ఇంకా వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు, కొంచెం వాతావరణం చల్లగా ఉంది కదండి. ఇంకా మామిడి మొక్క అయితే తీసుకొచ్చి పక్కన పెట్టేసాను. అందాక వాటర్ వేసి వేయలేదు, వెయ్యాలి. ఇంకా బయట అయితే మాత్రం ఎందుకంటే ఇలా కడిగి ముగ్గులు పెట్టాను, ఎందుకంటే నెక్స్ట్ ఫ్రైడే కదా, శుక్రవారం. ఇంకా మా పక్కన అయితే ఇప్పుడు అదే ప్రార్థన ఏదో అంటారు కదా, కూటమ పెట్టించుకుంటున్నారు ఇంకా క్రిస్మస్ కాబట్టి. నేనైతే మామిడి మొక్కకి నీళ్ళు వేయటం కోసమని మళ్ళీ పైకి వచ్చాను. ఎందుకంటే బోర్ వాటర్ వేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఎందుకు మళ్ళీ కుళాయి వస్తుంది కదా, మళ్ళీ బోర్ వాటర్ వేయడం ఎందుకులే అని బోర్ మోటార్ ఆన్ చేయలేదు. ఇంకా ఉన్న మామిడి మొక్కకి వాటర్ వేసిన తర్వాత మిగతా వాటరు ఇలా మొక్కలకి వేసేస్తున్నాను. ఇంకా పచ్చిమిరపకాయ జిల్లేడు మొక్క పర్వాలేదులేండి, ఇప్పుడు చిగురు వస్తుంది, పాడైపోతుందేమో అనుకున్నాను, కానీ ఇంకా పుదీనా కూడా బాగానే వస్తుంది. ఇంకా చెన్నై మొక్క చూసారు ఎంత వాటర్ తాగుతుంది అనుకున్నారు ఈ మొక్క అయితే మాత్రం. ఎంత వర్షం వచ్చిన వెంటనే నీళ్ళు పోయాలంటే అయిపోద్ది, అంత వాటర్ తాగుతుంది. ఇంకా దానికైతే ఎప్పటికప్పుడు వాటర్ వేసుకుంటూ ఉండాలి. మన బంతి పువ్వులు కూడా బాగా పూస్తున్నాయి చూసారా బంతి మొక్కలకి. ఇంకా నేను కిందకు వచ్చేసాను. వచ్చి కిందని ఒక పని చేస్తున్నా, చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, అస్సలు అవ్వలేదు. అప్పుడు 2 ఇయర్స్ నుంచేమో ఇంకా చెయ్యాలి చెయ్యాలి అనుకుంటున్నాను, అది అవ్వటంలో. కానీ ఈ రోజు మాత్రం అవుతుంది. ఏంటనుకుంటున్నారా, అక్కడ టెడ్డీ బేర్ ఉంది చూసారా, దానికి కవర్ వెయ్యాలి అండి. ఆ కవర్ కోసం చాలా షాపుకి వెళ్తే 400 చెప్పారు, 300 400 చెప్పారు. ఇంకా తీసుకోలేదు, తర్వాత తీసుకుందాంలే అనుకున్నా. మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు కవర్ అంటే తెచ్చేసాను అనమాట. ఇంకా అదైతే దీనికి కరెక్ట్గా సరిపోతుంది కదా అని, కరెక్ట్గా కాదు ఎక్కువైపోద్ది కూడాను. కాకపోతే కట్ చేయకుండా దాన్నే మామూలుగా తొడిగేద్దాము, అదే మడత పెట్టి పెట్టేద్దాం అనుకుంటున్నా. నాకు ఈ టెడ్డీ బేర్ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం మాట అండి. వదిన కూడా ఒకటి ఇచ్చింది చూసారా, అది కూడా చాలా ఇష్టము. అదైతే పైన పెట్టేసానులేండి. ఇంకా ఈ రెండు పైన ఉంటాయి. నాకు టెడ్డీ బేర్స్ చిన్న చిన్న బొమ్మలన్నా చాలా ఇష్టపడతాను అనమాట, చాలా ఇష్టం కూడా. వాటిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటానంటే అంత జాగ్రత్తగా చూసుకుంటాను. ఇంకా అది ఎవరికి ఇవ్వాలని కూడా అనిపించదండి <laughs> నాకు టెడ్డీ బేర్స్ అవి, ఎందుకంటే నాకే ఇష్టం కదా, అందుకోసం అయితే. ఇంకా మా జోయిల్ గాడు ఉన్నాడు చూసారా, వాడు ఒకసారి వచ్చినప్పుడు టెడ్డీ బేర్ ఒకటి ఇమ్మని అడుగుదాం అనుకున్నాడు అంట. మళ్ళీ నేనేమంటాను ఇవ్వనా అని ఇంకా అడగలేదనుకోండి. తర్వాత ఫోన్ చేసి చెప్పాడు. ఇంకా ఆయన వరే నువ్వు అడిగినా నేను ఇవ్వను రా బాబు, ఏదన్నా అడిగేస్తాను కానీ ఇది మాత్రం ఇవ్వనని చెప్తే వాడు ఇంకా నవ్వేసి ఊరుకున్నాడు, ఇంకేం అనలేదులేండి వాడైతే మాత్రం. ఇంకా ఈ టెడ్డీ బేర్ డస్ట్ పట్టేసింది కదండి, ఎండలో వేద్దాం అనుకున్నాను, కాకపోతే ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు. ఇంకేం గబుక్కుని మర్చిపోయామనుకోండి చూడకుండాను పాడైపోతుంది కదా. ఇంకా ఎండ వచ్చినప్పుడు ఎండలో వేద్దాంలే, ఇప్పుడైతే కవర్ వేసేద్దామని కొంచెం దులిపేస్తున్నాను. ఇంక ఇలా కొంచెం పని ఖాళీగా ఉంటే చాలండి, ఏదో ఒకటి గుర్తొస్తూ ఉంటుంది, చేస్తూ ఉంటాను. అందులో 2 రోజుల నుంచి అనుకుంటున్నాను వేద్దామని, కొంచెం చల్లదనానికి ఏమి చేయలేక నేను చేయటం లేదు. కానీ ఇంక ఈ రోజు అయితే ఈ పని ఎలాగైనా కంప్లీట్ అవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు ఇవి వేసేసామనుకోండి, ఇంకా తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత ఇంకా గదులు క్లీనింగ్ ఉంటుంది. ఎందుకంటే సంక్రాంతి వచ్చేస్తుంది కాబట్టి ఇంకా 10 డేస్ ముందు ఎలా చేసుకుంటాం కాబట్టి ఇంకా అప్పటి నుంచి కొంచెం ఎలా కష్టమైనవన్నీ కొద్ది పనులు ఉన్నాయనుకోండి, ఇంకా అవి ఇప్పుడు చేసుకుంటే అప్పుడు ఈజీగా ఉంటుంది కదా. ఇంకా మన గోడలకు మొన్న సిమెంట్ వర్క్ చేసిన దానికి పెయింటింగ్ వెయ్యాలండి. అంటే ఒకటనే కాదు, మొత్తం ఈ గది మొత్తం వెయ్యాలి. అదేంటి ఎక్కడి వరకు ఏ కలర్ ఉందో ఆ కలర్ వేద్దాం అనుకుంటున్నాను. వేసేస్తానండి, వీలు చూసుకొని అది కూడా వేసేస్తాను. ఎందుకంటే ఖాళీగా ఉండే బదులు ఇంకా ఇలా పని చేసుకుంటే మనకి నీట్గా శుభ్రంగా ఉంటుంది కదా. అందుకే కొంచెం ఖాళీ ఉంటే ఏం చేయాలని ఆలోచిస్తాను. ఖాళీగా ఉండాలనిపించదు కూడాను. అలా కూర్చున్న నీరసం అనిపిస్తూ ఉంటుంది. మనకి ఏదో ఒకటి చేయడం అలవాటు కాబట్టి. ఇంకా నేను టీవీ పెడతాను కానీ చూడడం అంటూ ఉండదండి. ఆ మాటలు వింటూ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం టీవీ చూస్తూ కూర్చొని టీవీ చూస్తూ ఉండాలనుకోండి పని అవ్వదు. అందుకే కొంచెం పని చేస్తూ మాటలు విన్నామనుకోండి చేసినట్టు కూడా అనిపించదు కదా. అయినా నాకు ఈ పనితోని మా స్వీటీతోని మన స్వీటీతోని అలా పని సరిపోతుంది. దానికి పెట్టడం, కాసేపు దాంతో ఆడుకోవడం అలా సరిపోతుంది కాబట్టి ఖాళీ ఉన్నట్టు కూడా అనిపించదు. కూర్చుంటే మహా ఒక కాఫీ తాగినప్పుడు కూర్చుంటాను, అలా ప్రశాంతంగా కాఫీ తాగి చూడాలనుకుంటే కాసేపు చూస్తానేమో నేను టీవీ. లేకపోతే తను వచ్చినప్పుడు అయితే మాత్రం ఇంకా మూవీస్ ఏ ఒకటి పెడతారు కాబట్టి అవి చూస్తాను. అవి కూడా సరిగ్గా చూడనండి, ఏదో ఒకటి పని చేస్తూ ఉంటాను. ఇంకా ఆ మాటలు వింటూ చేస్తాను అన్నమాట అండి. అందుకే నాకు పెద్ద టీవీ ముందు కూర్చొని అలా చూడాలి సినిమా కానీ సీరియల్ కానీ పెద్ద ఏమీ ఇది అవ్వను. ఏదన్నా నచ్చితే మాత్రం కాసేపు కూర్చొని చూస్తాను అంతవరకే. దీనికి వేయడానికి చూసారా నా తిప్పలో, ఇది ఏమో పెద్ద కవరు, కొంచెం లూజ్ ఉంది, అయినా సరే ఏదో రకంగా సెట్ చేసేయాలని దాన్ని ముందుకి వెనక్కి తిప్పడమే సరిపోతుంది. కానీ చూద్దాం ఎలా ఉంటుందో పైన పెట్టిన తర్వాత. ఒకవేళ బాగోలేదనుకోండి అప్పుడు తీసేస్తాను, కానీ తీయలేండి, ఎందుకంటే డస్ట్ బాగా పడిపోతుంది, బ్లాక్ అయిపోతుంది. అందులో అది బాధ, అది అదే డస్ట్ పడిపోయి నల్లగా అయిపోతే చాలా బాధ అనిపిస్తుంది కూడా, పాడైపోతుందని. దాని కవర్ ఉండేదండి, కవర్తోనే ఇచ్చారు. కాకపోతే మనం చేసే శుభ్రానికి ఆ కవర్ మొత్తం చినిగిపోయింది. అస్తమాను వాష్ చేసేసి దాన్ని తీసేసి దాని మీద ఏమైందంటే అది చినిగిపోయిందండి. అందుకే నాకు ఈసారికి డస్ట్ పడి శుభ్రంగా కిందన కాళ్ళ దగ్గర కట్ట బ్లాక్ అయిపోయింది. మళ్ళీ అదంతా తుడిచి చేసి ఎండలో వేస్తే మామూలుగా వచ్చేస్తుందిలేండి. కాకపోతే ఇంకా అస్తమానం వేయలేం కదా, ఏ మర్చిపోయినా వర్షం పడితే మొత్తం పాడైపోతుంది. అందుకోసమైతే నేను ఇంకా ఎలాగైనా ఈ కవర్ వెయ్యాలి అన్న ఆలోచనతోనే పెద్దదైనా దాన్ని వెనక్కి ముందుకి తిప్పి వెనక మడత పెట్టి ఎలాగైతే సెట్ చేశాను టెడ్డీబేర్కి. ఇప్పుడైతే బాగుంది కదండి, నాకు నచ్చింది.
అందుకే అంటాం, మనకి ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తే అది ఈజీగానే అనిపిస్తుంది కూడాను. నేనైతే నాకు ఏది కొంచెం కష్టం అనిపించినా ఇష్టంగా చేస్తాను కాబట్టి ఈజీగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడి వరకు యూట్యూబ్ చేయడం కూడా అది ఫస్ట్లో నేను అమ్మ చాలా తేలిక అనుకునేదాన్ని, కానీ చేసిన తర్వాత తెలిసింది ఎంత కష్టమన్న విషయం. అయినా సరే ఎప్పుడు నేను కష్టం అనుకోలేదండి, ఈజీగానే చేసేస్తాను. అందులో ఇష్టం కూడానండి. ఎవరు ఏమనుకున్నా సరే నేను పట్టించుకోను. ఎందుకంటే ఇష్టంతో చేసింది మనం మానకూడదండి. ఎవరో ఏదో అన్నారని కూడా మానకూడదు. మనం ఎంత ఇష్టపడుతున్నాం, ఎంత కష్టపడి అయినా సరే ఇష్టంగా మార్చుకుంటున్నాం కాబట్టి, చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి చేసుకోవాలి. ఒకరికి భయపడి ఎప్పుడు చెయ్యాలి మానేయాలని మాత్రం నేను అనుకోను. ఎన్ని డిస్టర్బెన్స్ వచ్చినా ఎంత ఇదైనా సరే నేను చేస్తాను, చెయ్యాలని అనుకుంటున్నాను కూడాను. నేను అనుకున్న దానికి రీచ్ అయ్యేదాకా నేను చేస్తాను కూడా. ఇంకా నాకు చాలా టైం అయిపోయిందండి. అప్పటికి 7 అయింది. పైకి వచ్చాను. ఎందుకు అనుకుంటున్నారా, కుళాయి వచ్చింది. సరే మోటార్ ఆన్ చేసాను. మొక్కలకు చూస్తే వాటర్ సరిగ్గా పడలేదు, వర్షం నీళ్ళు. ఇంకా అందుకనే పైకి వస్తే పైన చందమామ చూసారా ఎంత బాగుంది, చూసి కొద్ది చాలా బాగా చూడాలనిపించింది నాకైతే. చిన్నప్పుడు అమ్మమ్మ చెప్పే కథలు చందమామను చూపించి అవన్నీ చాలా గుర్తొచ్చినాయి. అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు బాగుండేది కదండి, అందరూ కలిసి ఉండేవాళ్ళం. అమ్మమ్మ వాళ్ళు అప్పుడు ఎప్పుడైతే లేరో అందరూ విడిపోయామో అప్పుడు ఇంకంతే అండి. ఆ పెద్దవాళ్ళు ఉంటేనే కదా అందరూ హ్యాపీగా కలిసి ఉండగలరు. వాళ్ళకి భయపడైనా సరే కలిసి ఉంటారు కూడాను. నాకు అదే బాధ అనిపించింది. అమ్మమ్మని తలుచుకోగానే కొంచెం ఏడుపు వచ్చింది. కానీ ఏమి చెయ్యలేం కదండి, వాళ్ళు లేనప్పుడు ఉన్నప్పుడు తెలియదు, లేనప్పుడు అయితేనే తెలుస్తుంది ఎవరికైనా సరే. నాకనే కాదు ఎవరికైనా సరే పెద్దవాళ్ళు అన్నవాళ్ళు లేకపోతే లేనప్పుడు మాత్రమే తెలుస్తుంది. అందుకే పెద్దవాళ్ళు ఉన్నప్పుడే మంచిగా చూసుకోవాలి, వాళ్ళని బాధ పెట్టకుండా చూసుకోవాలని నేనైతే అనుకుంటాను. ఇంకా అంతే అంతే అండి, ఎంత బాధపడినా ఇంకా అంతే కదా. ఇంకా చీకటి అయిపోయింది బాగాను. ఇంకా బంతి పువ్వులు చూసారా, చిన్న చిన్న మొగ్గలు భలే ఉన్నాయండి, బాగా పూస్తున్నాయి కూడా. నేను అసలు పుయ్యవేమో అక్కడి నుంచి కొని తెచ్చాను అని అనుకున్నాను, కానీ ఆ బంతి మొక్కలు అమ్మిన ఆయన మాత్రం అన్నట్టుగానే పువ్వులు బాగా పూస్తున్నాయి. ఆయన మాట నిలబెట్టుకున్నాడు అనిపించింది. ఎందుకంటే నేను సాధారణంగా పువ్వులు అమ్మే వాళ్ళని నమ్మాలనిపించదు. ఎందుకంటే వాళ్ళు ఒకటి చెప్తారు, మన దగ్గరికి వచ్చేసరికి అస్సలు పుయ్యవేయండి, వేరే మొక్క అవుతుంది. అందుకే నేను కొంచెం పువ్వులు ఉన్నప్పుడే చూసి మొక్క తెచ్చుకుంటాను, ఒకటన్నా మొగ్గ ఉండాలి. కానీ నేను తెచ్చినప్పుడు మొగ్గలే లేవేయండి. అయినా సరే చెప్పారు కదా అని తీసుకొచ్చి వేసిన తర్వాత పువ్వులు మాత్రం బాగా వస్తున్నాయి. అందుకే అన్నాను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని. ఇంక ఈ చెన్నై మొక్క చూసాను, ముందు వాటర్ వేసినా మళ్ళీ వేయలేనట్టు అయిపోయింది. అందుకే చెప్తున్నాం చాలా వాటర్ తాగుతుందని. ఇంక ఈ మొక్కలకి వాటర్ నైట్ అయిపోయిందని మానేద్దాం అనుకున్నానండి, అసలు నైట్ వేయకూడదు కదా అని. కాకపోతే ఇంకా మొక్కలు మళ్ళీ నెక్స్ట్ డే పాడైపోతాయి కదా, మరీ వాటర్ లేకపోతే. మనమే చూడండి మంచినీళ్ళు తాగలేకపోతే ఉండలేము, వాటికి కూడా అదే పరిస్థితి కదా. ఇంక అందుకైతే నేను టైం అదేమి చూడనండి. చాలామంది అంటారు టైంకి ఈ టైంకి వేయకూడదు అంటారు. అమ్మ కూడా దెబ్బలాడుతుంది వెయ్యొద్దని.
అయినా సరే మనం మానం, ఎందుకంటే నాకు మొక్కలు బాగోవడం ఉండడం, మంచిగా ఉండడం కావాలి. అందుకనే నేను టైం అది చూడకుండా ఎప్పుడైనా సరే కుళాయి వస్తే వేసేస్తాను. మొక్కలకి వాటర్ ఉంటేనే కదా బాగుంటాయి. అందులోని ముందు రోజు వర్షం పడ్డది కదా, నేను కొంచెం వేయలేదు. వేయకపోవడం వల్ల కూడా తర్వాత కొంచెం వర్షం ఆగిపోయింది, తర్వాత మొక్కలు కూడా ఆరిపోయినాయి. ఇంకా అందుకే ఇప్పుడైతే మాత్రం లైట్ వేస్తున్న, పైన లైట్ వేయించుదాం అనుకుంటున్నాను కానీ అవ్వటం లేదండి. వెయ్యాలి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కుళాయి కూడా ఏ టైంకి వస్తుందో తెలియదు కదా. ఇంకా అందుకైతే కుళాయి కోసమన్నా వేయించుకోవాలి. అదొక అదనే కదండి, నేను బట్టలు అవి వాష్ చేసి పైకి పట్టుకొచ్చి వేస్తాను చీకట్లోని. ఇంకా అందుకు బట్టలు వేయటం కోసమన్నా లైట్ కావాలి కాబట్టి ఇంక ఈ మొక్కలు అయితే రెండు తీసేయాలి అండి, తీసేస్తాను. ఎందుకంటే ఎందుకు వాటర్ వేస్తున్నారు తీసేసేటప్పుడు అనుకోవచ్చేమో, కానీ ఉన్నప్పుడు వాటర్ వేయాలి కదా, తీసినప్పుడు చూద్దాం అన్నట్టుగా ముందైతే వాటికి తీసేసినా సరే ముందు వాటికి వాటర్ వేసేస్తున్నాను. ఇంకా వాటర్ వేసిన తర్వాత మళ్ళీ కిందకు వస్తే స్వీటీ చూసారు అలా చూస్తుందో. ఇదిగోండి టెడ్డీ బేర్ పైన కవర్తో ఇలా పెట్టాను. ఇప్పుడు బాగుంది కదండి. ఈసారి అయితే డస్ట్ అస్సలు పడదు, పడమన్నా పడదు, కొంచెం కూడా ఖాళీ లేదండి. అంతలా పెట్టి స్ట్రాంగ్గా వేసి పెట్టేసాను కవరు. ఇంకా నేనైతే ఇదిగోండి సీరియల్ వస్తుంది కదా, సర్లే కాసేపు కూర్చొని చూద్దాం కదా అని మీకు కూడా ఇది చూపిస్తున్నా. స్వీటీకి రైస్ ఒకటి పెట్టాలండి, ఇంకా కూరగాయలు ఒకటి తీసుకొస్తే పచ్చిమిర్చి, టమాటా, ఇంకా బీట్రూట్, ఇంకా అన్నీ వేటికి వేసేసాను. పచ్చిమిర్చి అయితే ముచ్చుకులు తొడుగులు అంటారా తీసేసాను కూడా. ఇవి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత స్వీటీకి రైస్ పెట్టేస్తున్నాను అన్నం. అది చూసారా, తినమంటే తినదు, రాక్షసి అందమైంది, నేనే తినిపించాలంటుంది. దానికి రుద్రాక్ష ఉంటే ఎంత బాగుంటుందండి. మొన్న మధ్యన రుద్రాక్ష ఊడిపోయిందా, అస్సలు చూడలేకపోయాను, చాలా బాధ అనిపించేది. ఇంకా దానికి కూడా చాలా ఇష్టం రుద్రాక్ష పెట్టించుకోవడం, కట్టించుకోవడం అంటే. ఇంక ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.